తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో విద్యాశాఖకు అనుబంధంగా ఉన్న సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఈ రోజు ములుగు జిల్లా కేంద్రంలో 11వ రోజు నిరవధిక సమ్మె చేశారు. ముగ్గులు వేసి నిరసన తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధి చెందడానికి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగస్తులను తక్షణమే పే స్కేల్ ఇచ్చి రెగ్యులరైజ్ చేయాలని తెలిపారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో విద్యాబోధన చేస్తున్న ఉద్యోగస్తులు రోడ్డుపైకి వచ్చి నిరవధిక సమ్మె చేస్తుంటే భావి భారత పౌరులు ఏ విధంగా తయారవుతారని జిల్లా అధ్యక్షుడు ప్రశ్నించారు. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల విభాగాలు రాసి నిరసన తెలిపారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందున తక్షణమే పే స్కేల్ ఇచ్చి రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ రేపటిలోగా అసెంబ్లీలో తీర్మానం చేసి జీవో ఇవ్వాలని, లేనిచో నిరవధిక సమ్మె కార్యక్రమాలు రోజు రోజుకు ఉధృతం చేస్తామని తెలిపారు. వారం రోజులైనా ప్రభుత్వం స్పందించకపోవడం సమంజసం కావడం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షులు చెల్లా భాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సోమిడి కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.